ఉప్పల్ రామంతపూర్ పాలిటెక్నిక్ కాలేజీలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో మంత్రి Ponnam Prabhakar, mayor Gadwal Vijayalakshmi, GHMC commissioner Amrapali, స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు.
ఇంప్రూవ్మెంట్ చేసినట్టయితే వచ్చే తరం మనను
మొత్తం కదిలియని కూడా కదిలిస్తలే మళ్ళీ మీ ముందుకు వస్తే.
ఈ రోజు చాలా సంతోషమైన రోజు. మీ అందరికీ తెలుసు, ఈ రోజు 30 సర్కిల్ల లోపల కూడా ఈ మా గవర్నమెంట్ ఏదైతే ఇనిషియేటివ్ తీసుకుందో వన మహోత్సవం స్టార్ట్ చేయాలన్నది ఈ 8వ తారీఖు నాడు ఈ రోజు 30 సర్కిల్లో కూడా 7,135 చెట్లు కూడా నాటబోతున్నాము. అయితే ఈ ఇయర్ కూడా, ఈ ఇయర్ లో మేము ఆల్మోస్ట్ 30 lakhs చెట్లు నాటాలని మేము గవర్నమెంట్ నిర్ణయించింది. అదే విధంగా అంటే ఇది ఎట్లా మేము స్టార్ట్ చేయాలనుకున్నామంటే మీ అందరికీ కూడా తెలుసు, లాస్ట్ టైం లాగా ఈసారి కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇంటికి ఇవ్వడం, అన్ని చెట్లు మొక్కలన్నీ కూడా ఇంట్లలో ప్రతి ఒక్కరికి అందించేటట్టు, మరియు ఈ చెట్లని మీడియన్స్ లోపల కానివ్వండి, are Miyawaki విధంగా కానివ్వండి, ఆర్ మన రెండు సైడ్ రోడ్డు ఇరువైపులా కూడా అన్ని విధంగా అన్ని ఆల్మోస్ట్ 30 lakhs year నాటాలనేసి గవర్నమెంట్ నిర్ణయించింది. అది మేము ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా అందరినీ మేము అపీల్ చేస్తున్నాం ఏంటంటే, మనం వాతావరణం కాపాడుకోవాలంటే, ఆహ్లాదకరమైన ఇది చేసుకోవాలంటే మనం అందరం కూడా చెట్లు నాటాలి.
మొక్క నాటడం అంటే భవిష్యత్ తరానికి వచ్చేటువంటి జనరేషన్స్కు మనం ఒక సహకారం అందించినట్టు ఇప్పుడున్నటువంటి వాళ్ళందరం. రేపు పర్యావరణం నుంచి మాస్కులు పెట్టి ఈరోజు మొక్కలు పెంచడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎవరు ఎన్ని చెప్పినా, ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం కాబట్టి ప్రభుత్వం పక్షాన ఈరోజు జంట నగరాల ప్రజల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం. ప్రభుత్వం పక్షాన దయచేసి మొక్క నాటడమే కాదు, దాన్ని సరైన విధంగా పెంచడం కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో భాగం కావాలని కోరుతా ఉన్నాం. ఇది ఎవరి కొరకో చేస్తున్నట్టు కాదు, ఇది సమాజంలో ఒక బాధ్యత. రోజు మొక్కకు నీళ్లు పోయడం ద్వారా కూడా పుణ్యం పురుషార్థం ఉన్నట్టుగా మానసిక సంతోషంతో పాటుగా సమాజానికి తరం మనను క్షమించకుండా ఉండేటువంటి విధంగా, అంటే ఒకవేళ మనం ఇదే విధంగా పొల్యూషన్ ఇంప్రూవ్మెంట్ చేసినట్టయితే వచ్చే తరం మనను క్షమించేటువంటి పరిస్థితి ఉండదు.